Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చెప్పే ప్రధానమైన విషయం ఏంటంటే, ఎవరైనా క్రీస్తునందు ఉంటే, అనగా క్రీస్తును తమ రక్షకుడిగా అంగీకరించి ఆయనలో విశ్వాసం ఉంచితే వారు నూతన సృష్టిగా మారుతారు. వారి పాత జీవితం పాపపూరిత నడవడిపోయి క్రొత్త జీవితం ప్రారంభిస్తారు. ఉదాహరణకు సౌలు ఒకప్పుడు క్రైస్తవులను హింసించే వ్యక్తి, కానీ క్రీస్తును స్వీకరించిన తర్వాత అతడు పూర్తిగా మారిపోయి ప్రపంచ దేశాలలో సువార్త ప్రకటించాడు. అతడు పాత జీవితాన్ని వదిలి క్రొత్త జీవితాన్ని ప్రారంభించాడు. జక్కయ్య ఒకప్పుడు పన్నులు వసూలు చేసే అధికారి. అతడు అన్యాయంగా ధనం కూడబెట్టేవాడు. కానీ యేసయ్య అతని ఇంటికి వచ్చినప్పుడు అతని హృదయం పూర్తిగా మారిపోయింది. అతడు తన ధనాన్ని పేదలకు ఇచ్చి నష్టపరిచిన వారికి నష్టపరిహారం చెల్లించాడు. అతని పాత స్వభావం పోయి క్రొత్త జీవితం ప్రారంభమైంది. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ప్రజలు రాళ్లతో కొట్టి చంపాలని చూశారు. కానీ యేసయ్య ఆమెను క్షమించాడు. ఇక మీదట పాపం చేయవద్దు అని చెప్పాడు. ఆమె పాత పాప జీవితం వదిలి పవిత్రమైన జీవితం ప్రారంభించింది. ప్రియులారా, పాత జీవితం పోయి క్రొత్త జీవితం రావడమే ఈ వాక్యంలో ముఖ్యమైన సందేశం. ఇది ప్రతి ఒక్కరికి వర్తించగల విషయం. ఎవరైనా ఎంతటి వారైనా తమ గతాన్ని, పాపాలను విడిచిపెట్టి క్రీస్తును అంగీకరిస్తే వారు నూతన సృష్టిగా మారిపోవచ్చు. ఈ మార్పు మతానికి సంబంధించినది కాదు, హృదయానికి సంబంధించినది. యేసును నిజంగా అంగీకరించిన వారికి మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ఈ క్రొత్త జీవితం ఆనందకరమైనది, పవిత్రమైనది, దేవునికి అర్పించబడినది. ఈ వాక్యాన్ని మన జీవితంలో పాటిస్తే మనం నిజమైన క్రైస్తవులుగా దేవునికి తగినట్టుగా జీవించగలం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కారు. కావున మునపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను అని. ప్రియులారా, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము క్రీస్తును ధరించుకొని ఉన్నాము. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మనమందరము ఏకముగా ఉన్నాము. మనము క్రీస్తు సంబంధులమైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులమై ఉన్నాము. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది అని. సహోదరి సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అని వేరొకరిని చేరుటకై మనమును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులమైతిమి. ఏలే అనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలననైన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను. ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయనని, ఈ క్రొత్త జీవితం ఆనందకరమైనదని, పవిత్రమైనది అని, నీకు అర్పించబడినదని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, మేము మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మా ప్రాచీన స్వభావమును వదులుకొని మా చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారమై నీతియు యథార్థమైన భక్తియు గలవారమై నీ పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. గనుక మేము ఆత్మానుసారంగా జీవిస్తూ ఆత్మ విషయముల మీద మనస్సు నుంచుటకు కృపచూపమని, అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేసే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.